వైసీపీ నేతలపై ప్రభుత్వం కక్షపూరిత దాడులకు పాల్పడుతోందన్న జగన్ ఆరోపణలకు కౌంటర్ ఇచ్చారు టీడీపీ నేతలు. టీడీపీ దాడులు చేసినట్లు ఆధారాలున్నాయా అని ప్రశ్నించారు హోంమంత్రి అనిత. ప్రభుత్వం ఏం చేసినా చట్ట ప్రకారమే చేస్తోందని స్పష్టం చేశారు. ఇక ఈవీఎంలు పగలగొట్టి ప్రజలపై దాడులు చేసిన పిన్నెల్లి జగన్ కు మంచివాడిగా కనిపించడం విడ్డూరమన్నారు పలువురు టీడీపీ నేతలు.
దాడులు ఎవరు చేశారు ఈ రోజుకి నాకు చెప్పండి. దాడులు ఎవరు చేశారు? దాడులు చేసినట్టు ఎక్కడైనా రికార్డెడ్గా ఉన్నాయా? ఎవరైనా కంప్లైంట్ ఇచ్చారా? ఏదైనా త్రూ రూల్ ప్రకారం చేస్తున్నాము. రూల్ ప్రకారం చేసేటప్పుడు దాన్ని కూడా దాడుల కింద మాట్లాడుకోవాలనుకుంటే మరి గత ఐదు సంవత్సరాలు చేసింది ఏమనుకోవాలి మేము? గత ఐదు సంవత్సరాలు చేసింది ఏమనుకోవాలమ్మా? స్టేట్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి మొదలుపెట్టారు కదా, ప్రజావేదిక కూల్చిన దగ్గర నుంచి మొదలుపెట్టారు కదా. మాలాంటి వాళ్ళందరి మీద కూడా ఇరవై నా నా మీద ఒక ఇరవై మూడు కేసులు, ఈవిడ మీద ఒక ఏడు కేసులు, ఏంటవన్నీ? మేము అవన్నీ మేము కక్ష తీర్చుకోవాలని మేమే మాట్లాడట్లేదు కదా. కక్ష తీర్చుకోవాలనుకుంటే వే వేరేగా ఉండేది. కానీ ఈ రోజుకి కూడా మేము పబ్లిక్ చెప్తున్నాం, చూపిస్తున్నాం, ఇది ఇలా జరుగుతుంది ఇలా జరుగుతుంది అని చూపిస్తున్నాం. దానికి ప్రతీకార దాడులు ఎక్కడ జరిగినాయండి? ప్రతీకార దాడులు అంటే రెచ్చగొడుతున్నారా ఈరోజు వచ్చి?
ఆయన అన్ని డోర్ డెలివరీ చేశాడు చేశాడు డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని కూడా డోర్ డెలివరీ చేశారు. ఇది పిన్నెల్లి కేసులో ఆ సిఐ మీద చిన్న రాయి అట్టు పడిందంట. అంటే ఆయన తలకాయ పగిలింది, కానీ ఈయన మీద చిన్న గులకరాయి పడితే ఆ బిడ్డల్ని తీసుకొని ఇదే నెల్లూరులో జైలు జైల్లో పెట్టిన విషయం మాత్రం ఆయనకి గుర్తు రావటం లే. ఆఖరాన ఈయన భుజానికి బటన గింజంత కూడా ఆ బ్లడ్, రక్తపు చుక్క, ఒక చుక్క వచ్చింది. దానికి ఐదేళ్ళు కోటికత్తి సీనుని జైల్లో పెట్టావు. మీ కనికరం రాలే.
నా సహచర శాసనసభ్యుడు జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజాస్వామ్యం గుర్తుకు రావడం చాలా ఆనందపడాల్సినటువంటి సమయం. సొంత బాబాయిని గొడ్డలితో నరికించి చంపించిన పులివెందుల ఎమ్మెల్యే గారికి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి లాంటి నటోరియస్ క్రిమినల్ మంచి వ్యక్తిగా కనిపించడం పెద్ద ఆశ్చర్యపోవాల్సినటువంటి అంశమేం కాదు.